మతం ఎక్కడుంది, జాతి ఎక్కడుంది, ప్రాంతం
ఇప్పుడు మీరు చెప్పిన దాంట్లో కృష్ణంరాజు గారు రాజు క- సామాజిక వర్గం, సి నారాయణ రెడ్డి గారు రెడ్డి సామాజిక వర్గం.
అవునండి. అవును. ఆ ఆ లెక్కకు వస్తే మీరు సామాజిక వర్గం ఉన్నారు కాబట్టి ఇంకోటి కూడా చెప్తా అండి.
హ్మ్.
ఒక సినిమాలో దుర్యోధనుడి వేషం వేయాల్సి వచ్చింది. దుర్యోధనుడి వేషం ఎస్వి రంగారావు ఆయన సినిమాలో ఏదో బిజీలో ఉంటే ఆ బిజీలో ఉండి ఆయన కుదరకపోతే రామారావు నేయమంటం జరిగింది. రామారావు నేనేదో సొంత సినిమాలు చేసుకుంటా కానీ బయట సినిమాలకు నేను చేయను కదా, నేను అది చేయను అంటే లేదు లేదండి మీరు తప్పితే ఇంకెవరు చేసినా కుదరదు అంటే అప్పుడు ఒక పని చేస్తాను, మన సత్తిపండు నేర్పిస్తాను,
కైకాల సత్యనారాయణ.
సత్తిపండు నేర్పిస్తాను, తన మేకప్ నేనే ఉండి చూసుకుంటా, డిక్షన్ నేనే ఉండి చూసుకుంటా, తను ఒక ఐదు రోజులు చేస్తాడు.
హ్మ్.
ఒకవేళ ఐదు రోజుల తర్వాత కూడా మీకు నచ్చకపోతే ఈ ఐదు రోజులైన ఖర్చు నేను భరిస్తా, భరించి ఆరో రోజు నేను ఆ వేషం వేస్తా, అతను సూట్ అయితే అతనే ఉండాలి అని చెప్పి కైకాల సత్యనారాయణ గారికి ఆయన దగ్గరుండి మేకప్ దగ్గరుండి డిక్షన్ దగ్గరుండి ఆ వేసి ఆ వేషం ఇచ్చేసి అక్కడ కైకాల సత్యనారాయణ గారిని దుర్యోధన అంటే తర్వాత ఆయన ఘటోత్కచుడు అని రకరకాల వేషాలు వేసాడు.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే. అదే అదే.
ఒక ఒక స్థాయి ఆయనకి లేదండి, ఆ కులం లేదు.
మరి కాపు సామాజిక వర్గం ఆయన. <laughs>
మళ్ళా మీరు చూసుకుంటే శివకృష్ణ గారు అద్భుతమైన అభిమాని ఎన్టీ రామారావు అద్భుతమైన అభిమాని.
హ్మ్.
మరి నా దేశంలో శివకృష్ణ గారికి మంచి వేషం ఇది చేసి మంచి ఇది చేసి చేశారు కానీ ఆయనకి అసలు ఈ కులము మతం జాతి ప్రాంతం ఏమి లేదండి. ఇప్పుడు మీరు ఈవెన్ గుంటూరులో కూడా ఆయన అభిమానికే కదా ఎమ్మెల్యే సీట్ ఇస్తే గెలిచాడు.
అదే. హ్మ్. అవును.
సో అట్ట బడే సాహిబ్ అని చెప్పి అట్ట మొత్తం అసలు అంటే కులం మతం జా ఇంకోటి ఏంటంటే వెరైటీ మీకు ఈవెన్ విజయవాడ రాజకీయాలు చూసుకున్నా కూడా రాధారంగాలు రామారావు అభిమానులు,
హ్మ్. ఆ పుష్పరాజ్ అని రకరకాల వ్యక్తులు వచ్చారు. హ్మ్. అవును.
ఈ గాంధీ నెహ్రూ ఈ బ్యాచ్ అందరూ కృష్ణ గారి అభిమానులు యాజ్ is.
హ్మ్. హుహు.
అంటే వీళ్ళు కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన నెహ్రూ గాంధీ ఈ బ్యాచ్లందరూ కూడా మురళి ఇల్లాము కృష్ణ గారి అభిమానులు అయితే, కాపు సామాజిక వర్గానికి సంబంధించిన రంగా రాధా వీళ్ళందరూ ఎన్టీ రామారావు అభిమానులు.
హ్మ్.
ఈవెన్ ఇక్కడ తెలంగాణలో ముఖేష్ వీళ్ళందరూ కూడా ఎన్టీ రామారావు అభిమానులు అండి.
అవును.
సో ఇట్టా చూసుకుంటే అదర్ కులాలు అదర్ మతాలు అదర్ జాతులు మోర్ అభిమానులు. ఇప్పుడు ఆయనకి ప్రపంచమే ఉంటే ప్రపంచానికి కులం ఏముంది, మతం ఏముంది, జాతి ఏముంది, ప్రాంతం ఏముంది, సో ఈ సంబంధం లేదు.
హ్మ్. అవును. హ్మ్.
సో అలాగే మీ కాంతారావు గారు తెలంగాణకు సంబంధించిన కాంతారావు గారు బ్రాహ్మణుడు.
హ్మ్.
కాంతారావు గారు కూడా లాస్ట్ డేస్లో కూడా ఆయన ఎన్టీ రామారావు నాకు ఎంతో సహాయం చేశారు, నాకు ఎంతో ఇది చేశారని చెప్పి చెప్తారు.
అదే.
అట్లా ఎంతోమంది అండి. ఈవెన్ వీరాభిమన్యులో కూడా రామారావుని అభిమన్యుడిగా యాక్ట్ చేయమని అంటే వద్దు అని చెప్పి అభిమన్యుడిగా శోభన్ బాబు గారిని పెట్టి రామారావు కృష్ణుడిగా యాక్ట్ చేశాడు.
హ్మ్. అదే.
అందుకని ఎప్పుడు దేవుడు మందిరంలో దేవుళ్లతో పాటు శోభన్ బాబు గారు ఎప్పుడు కూడా ఒక ఎన్టీ రామారావు ఫోటో పెట్టుకుని ఆయన దేవుడిగా చూస్తాడు.
హ్మ్.
అంటే ఇటు కృష్ణరాజు గారు దేవుడిగా చూస్తాడు, ఇటు శోభన్ బాబు గారు దేవుడిగా చూస్తాడు.
హ్మ్.
కృష్ణ గారేమో ఎన్టీ రామారావు వీరాభిమాని, ఆ కృష్ణ గారు ఎన్టీ రామారావుని చూసి ఆయన వచ్చాను.
హ్మ్.